newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం, ఫిబ్రవరి 7,: దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రియమైన ఫైన్ జ్యువెలరీ బ్రాండ్ అయిన PMJ జ్యువెల్స్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం వేదికగా నూతన షోరూంను ప్రారంభించింది. భారత పౌర విమానయాన మంత్రి కింజారపు రామ్ మోహన్ నాయుడు, అమదాలవలస ఎమ్మెల్యే కూన రవి కుమార్ భార్య కూన ప్రమీలతో పాటు PMJ జ్యువెల్స్ ఆంధ్రప్రదేశ్ business head Hyder Ali, PMJ జ్యువెల్స్ వైజాగ్ cluster director Anand Jilagam ఈ కొత్త అవుట్లెట్ను ప్రారంభించారు. ఈ ఎలైట్ షోరూంకు PMJ యొక్క నమ్మకమైన కస్టమర్లు హాజరయ్యారు.
షాపు 38వ షాపు మేనేజింగ్ డైరెక్టర్ ఎండి హుస్సేన్ గారికి మరియు డైరెక్టర్ ఆనంద్ గారికి, PMJ యాజమాన్యానికి, స్టాఫ్కి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు PMJ 38వ షాపు ఓపెనింగ్ శ్రీకాకుళంలో జరగడం, దానికి నాకు పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ PMJ service అంటే మాకు గత 25 సంవత్సరాల నుండి ఉంది. ఇక్కడ అంటే గోల్డ్ మార్కెట్ అంతను చాలా బాగుంటుంది, నమ్మకంగా ఉంటుంది. మేమైతే 25 సంవత్సరాల నుండి ఇక్కడే ప్రతి వస్తువు తీసుకుంటున్నాం. తర్వాత ఇక్కడ PMJలో గోల్డ్, అదే diamond testing machine, gold testing machine ఉండడం గర్వకారణం. మనకు మంచి నచ్చిన వస్తువుని కొనుక్కోవడానికి వీలుంటుంది. తర్వాత
నమస్తే అండి అందరికీ కూడా. ముందుగా శ్రీకాకుళం వాసులందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మా PMJ జ్యువెలర్స్ నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈరోజు మన శ్రీకాకుళంలో మన PMJ jewellers family jewellery ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీనికి కారణం మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాల బలం వల్ల ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మన PMJ జ్యువెలరీలో చాలా చాలా స్పెషల్గా, అంటే వరల్డ్లోనే the toppest వర్కర్ల చేత మేక్ చేయబడినటువంటి డైమండ్ జ్యువెలరీతో పాటు గోల్డ్ జ్యువెలరీ కూడా ఇక్కడ మన ఈ యొక్క ప్రదర్శనలో, అంటే ఈ రోజు ఓపెన్ చేసినటువంటి షోరూంలో ఉంచడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ముందుగా ప్రతి అకేషన్కి కావాల్సినటువంటి చిన్న వస్తువు దగ్గర నుంచి బ్రైడల్ వస్తువు వరకు కూడా గోల్డ్లోనే కానివ్వండి, డైమండ్లోనే కానివ్వండి, చాలా స్పెషల్గా డిజైన్ చేసి, అలాగే మన స్ట్రెంగ్త్, మన PMJ family జ్యువెలరీలో స్ట్రెంగ్త్ ఏంటంటే, ఆ బలం ఏంటంటే ఒక 200 కారీగరులు, అలాగే 250 మంది, 250 మంది డిజైనర్ల చేత మనం ఈ రోజు మన ఈ యొక్క షోరూమ్ ఓపెనింగ్లో ఈ యొక్క వస్తువుల్ని ఒక ఆర్నమెంట్ రూపంలో పెట్టడం జరిగింది. అలాగే ప్రతి వస్తువు కూడా క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మనకి తెలిసిన విషయం ఏంటంటే, మన గోల్డ్ అంటే 916 అనేది తెలియజేయడానికి మనకి టెస్టింగ్ మిషన్ ఉంది.
మీది పోయినా పర్లేదు లేరా, మీకు నేను ఇస్తాను కదా.
దీంతో పాటు డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం ఈ యొక్క మన PMJ జ్యువెలర్స్ శ్రీకాకుళంలో పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ప్రతి డైమండ్ కూడా న్యాచురల్ డైమండా కాదని తెలియచేయడానికి. మనం ప్రతి చోటకి వెళ్తాం, ఇది మంచి డైమండ్ అని అంటారు. మంచి డైమండ్ అని తెలుసుకోవడం కాదండి, మంచి డైమండ్ అవునా కాదని తెలియాలంటే మనం టెస్టింగ్ మిషన్ చాలా ఇంపార్టెంట్. అలా సర్టిఫై చేయబడిన డైమండ్ జ్యువెలరీ మాత్రమే మన PMJ జ్యువెలర్స్ మనం ఈ రోజు అందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రత్యేకించి మన శ్రీకాకుళం జ్యువెలరీలో DTM అంటే డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనం పెట్టడం జరిగింది.